అంటే ఆ ప్రాణి ఏదైనా సరే అది ప్రాణత్యాగం చేస్తూ శరీరాన్ని విడిచిపెట్టేటటువంటి సమయంలో శంకరుడు బయలుదేరి వచ్చి ఆ ప్రాణి యొక్క కుడి చెవిలో ప్రణవోపదేశాన్ని చేస్తాడు. చేసి ఇక మళ్ళీ పుట్టవలసినటువంటి అవసరం లేకుండా ఆ ప్రాణిని తనలో కలుపుకుంటాడు. కాశీఖండంలో వర్ణిస్తారు. పాలిండ్లు కదలంగ పసిడిపయ్యద వీచు అచలాధిపుని కూర్మి ఆడుబిడ్డ ధూత్కారమునరించి తొండంబు ముక్కున శిఖరారావంబు జిలుకు డుంఠి
அறிமுகம் பளிச்சிடும் சுவர்களில் சூப்பர் ஸ்டார்.
ప్రథమోత్తముండు భృంగి భయరా భయరక్షణార్థంబు ఫాలాగ్రమున తీర్చు భసితరేఖ. ఆ కాశీపట్టణంలో ఏ ఎవరైనా ఒక ప్రాణి శరీరాన్ని విడిచిపెట్టడానికి సిద్ధపడుతూ ఉంటే మొట్టమొదట జరిగేటటువంటి విశేషం ఏమిటంటే పార్వతీదేవి కదిలి వస్తుంది. కదిలి వచ్చి పాలింట్లు.